మనకు తెలుసు, ఎంత చెట్టుకి అంతే గాలి, ఎంత చెట్టుకి అంతే గాలి. మన కుటుంబ జీవితంలో కూడా అనేకమైనటువంటి అలజడులు, సమస్యలు మనం భరించేంత వరకే మనము దేవుడు మనకి అవి ఎదుర్కొనే విధంగా మనకి ఆయన బాట చూపిస్తాడు. మనము భయాందోళన చెందనవసరం లేదు. అప్పుడే క్రీస్తు ప్రభు ఐదు వేల మందికి ఐదు రొట్టెలతో వాళ్ళ ఆకలిని ఆయన తీర్చాడు, సంతృప్తిపరిచాడు. శిష్యులు దానిని కనులారా గాంచారు. వాళ్ళ చేతుల్లోనే పన్నెండు గంపలకు మిగిలిపోయినటువంటి రొట్టె ముక్కలను ప్రోగు చేశారు. ప్రోగు చేసి ప్రభు వాళ్ళందరినీ తీసుకుని సరస్సు దాటటానికి వెళ్తూ ఉంటే క్రీస్తు ప్రభు వాళ్ళ మధ్యనే ఉన్నారు, నిద్రిస్తూ ఉన్నాడు. హఠాత్తుగా ఈ యొక్క తుఫాను, అలల అలలు కెవ్వున ఈ యొక్క పడవను అతలాకుతలం చేస్తున్నప్పుడు వాళ్ళలో చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, భయం, భయాందోళన. కానీ క్రీస్తు ప్రభు ఉన్నాడు. క్రీస్తు ప్రభు యొక్క మహిమను కనులారా గాంచారు. అయినప్పటికీ వారిలో చూడండి అవిశ్వాసం. అందుకనే ప్రభు చెప్తూ ఉన్నాడు, ప్రభు గాలిని గద్దించి శాంతింపచేసి ఆయన వారిని మీరు భయపడి భయపడితేరేలా, మీకు విశ్వాసం లేదా అని వారిని మందలించారు. ప్రియమైనటువంటి సహోదరులారా, శిష్యుల వలె మన జీవితంలో కూడా అనేకమైనటువంటి అలజడులు, అలలు వస్తున్నప్పుడు మనం విశ్వసించాలి. నన్ను సృష్టించినటువంటి దేవుడు నన్ను ఎన్నడూ చెయ్యి విడనాడడు, ఎల్లప్పుడూ నాతోనే ఉంటాడు అని మనము విశ్వసించాలి. బాధలు, కష్టాలు, సమస్యలు ఒక పరమ రహస్యాలుగా గమనించాలి. మనకు వచ్చినటువంటి ఏదైనా సరే అది పరమ రహస్యాలు. మన బాధలు, కష్టాలు, అనారోగ్యము క్రీస్తు ప్రభు యొక్క ఆయన యొక్క బాధలలో పాలు పంచుకునే విధంగా మనల్ని నడిపిస్తాయని మనము గ్రహించాలి. ఇవి శాశ్వతం కాదు. తెరేజా ఏ విధంగా, అవిలాపురి తెరేజమ్మ గారు ఏ విధంగా చెప్తూ ఉందో, ఈ యొక్క బాధలు, కష్టాలు అవి శాశ్వతం కాదు, కాలగర్భంలో కలిసిపోతాయి. ఎప్పుడు మనం ఒకేలాగా ఉండం. మన యొక్క పరిస్థితి, మన యొక్క కుటుంబ పరిస్థితి ఒకే రకంగా ఉండదు, కాలక్రమేణా మారుతూ ఉంటాయి.
అదేవిధంగా ప్రియమైనటువంటి సహోదరులారా, మనము క్రీస్తు ప్రభుని విశ్వసించి ఆయనను నమ్మాలి. మనకందరికీ తెలిసిన విధంగానే యోబు గురించి అందరికీ తెలుసు. యోబు దేవుని దృష్టిలో ఒక దోషరహితమైనటువంటి జీవితం జీవించాడు, ధర్మాత్ముడిగా జీవించాడు, ఎటువంటి పాపం ఎరుగని జీవితాన్ని జీవించాడు. కానీ ఏం జరిగింది? సైతానుడు దేవునితో ఒక బెట్ట పెట్టుకుని, నేను నీ యొక్క సేవకుడైనటువంటి యోబు, నీ కనుసంధానంలో నువ్వు యోబుని కాపాడుతున్నావు కాబట్టి నువ్వు ఈ కను యోబుని ప్రేమిస్తూ ఉన్నావు, ఎటువంటి ఇబ్బందులు రాకోకుండా కాపాడుతూ ఉన్నావు, ఎటువంటి వ్యాధి బాధలు రాకుండా కాపాడుతూ ఉన్నావు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా నువ్వు అనేక రకాలుగా దీవిస్తూ ఉన్నావు. ఈ యొక్క దీవెనలు, నీ యొక్క కృప, నీ యొక్క ప్రేమను ఒక్కసారి కుమ్మరించకుండా ఆపు, తర్వాత నిన్ను దూషిస్తాడో లేదో అని పరీక్ష పెట్టినప్పుడు యోబు ప్రియురా ప్రియమైనటువంటి సహోదరులారా, యోబు దేవుణ్ణి ఎన్నడూ దూషించలేదు, విడనాడలేదు. మన జీవితంలో కూడా అనేకమైనటువంటి బాధలు వచ్చినప్పుడు మనం ఎవరిని దూషిస్తాం? ఎవరిని దూషిస్తాం? దేవుణ్ణి. ఎందుకంటే ఆయన మాట్లాడలేదు కదా, స్లేవలో అంటగొట్టాడు, అంటగొట్టబడ్డాడు కాబట్టి ఆయన మాట్లాడలేదు. కేవలం ఆయన మనం చూసి కరుణి కరుణ కలిగి ప్రేమ కలిగి ఉంటాడే కానీ ఎన్నడూ మనల్ని దూషించడు, శపించడు. ప్రియమైనటువంటి సహోదరులారా, యోబు గ్రంథము ఒకటో అధ్యాయము ఒకటో వచనంలో మనం చూసినట్లయితే,
ఊజు దేశమున యోబు అని పేరు గల నరుడొకడు ఉండెడివాడు.
ఆ
అతడు దోషరహితుడు,
అతడు దోషరహితుడు, ధర్మాత్ముడు, భగవంతుని పట్ల భయభక్తులు కలవాడు, పాపమునకు దూరముగా ఉండువాడు.
ధర్మాత్ముడు, భగవంతుని పట్ల భయభక్తులు గలవాడు, పాపమునకు దూరంగా ఉండువాడు. ఉండువాడు.
చూడండి, మన జీవితంలో కూడా అంటాం, ఏంటి ఫాదర్, మా జీవితం నుండి, మా పుట్టు పూర్వత్తాల నుండి, మా తాత ముత్తాతలందరూ కథోలిక సంఘంలోనే ఉన్నాం, మా బిడ్డలు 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 వారందరూ కథోలిక సంఘంలో జ్ఞాన స్నానం తీసుకున్నాం, కథోలిక సంఘంలోనే వివాహం ఆడాం, అన్ని దివ్య సంస్కారాల్లో ముందుండేటువంటి మేము ఎందుకని ఇటువంటి బాధ, ఎందుకని ఇటువంటి శాపం, ఎందుకు ఇటువంటి అనేకమైనటువంటి రోగాలతో మేము మ్రగ్గుతూ ఉన్నాం? మేము ఏమి ప్రారంభించినా మాకు అశుద్ధతే జరుగుతుంది, మేము దేనిని సాధించలేకపోతూ ఉన్నామని మనలో చాలా మంది ఆవేదన పడుతూ ఉన్నారు. ప్రియమైనటువంటి సహోదరులారా, మనము ప్రభుని నమ్మాలి, విశ్వసించాలి, ఆయన యొక్క ప్రణాళికబద్ధంగా మనం జీవించాలి. యోబు జీవించాడు.
యోబు కష్టంలో ప్రభువునకు దండం పెట్టాడు, కష్టంలో ప్రభుని స్తుతించాడు, కష్టంలో ప్రభుని విడనాడలేదు, అంటు పెట్టుకుని ఉన్నాడు. చూడండి, ఆయన జీవితంలో అన్నీ కోల్పోయాడు. భార్యని, పిల్లల్ని, అందరినీ, కోడల్ని, ఆస్తిపాస్తుల్ని సర్వము కోల్పోయాడు. సర్వము కోల్పోయినటువంటి వాడు ఏ విధంగా ఉండాలండి? సర్వం కోల్పోయినటువంటి వాడు కోపంతో రగిలిపోవాలి. నువ్విచ్చావు, నువ్వు తీసుకున్నావు అంటున్నాడు. చూడండి, ఇటువంటి విశ్వాసంతో ఉన్నాడు. చూడండి, యోబు గ్రంథము ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనము నుండి ఇరవై రెండు వచనాలు చూసినట్లయితే యోబు ఏ విధంగా చెప్తూ ఉన్నాడు?
నేను దిగంబరుడుగానే తల్లి కడుపు నుండి వెలువడి
నేను దిగంబరుడుగానే తల్లి కడుపు నుండి వెలువడి తిని, దిగంబరుడుగానే ఇక్కడ ఇచ్చటి నుండి వెడలిపోయేదనని చెప్తూ ఉన్నాడు.
దిగంబరుడుగానే ఇచ్చటి నుండి వెడలిపోయేదను వెడలిపోయేదను.
చూడండి, అటువంటి విశ్వాసం, నమ్మకం మనలో నాటుకుపోవాలి ప్రియమైనటువంటి సహోదరులారా. అటువంటి విశ్వాసం నాలో ఉందా? అటువంటి నమ్మకం నాలో ఉందా? అటువంటి గట్టి విశ్వాసమైనటువంటి నమ్మకం నా కుటుంబంలో ఉందా? అటువంటి యోబు కలిగినటువంటి ఆ యొక్క విశ్వాసం, నమ్మకం మన కథోలిక సంఘంలో ఉందా? ఒకసారి మళ్ళీ మనము పరీక్షించుకో. అట్లయితే యోబు దేవుడు ఎంత కోల్పోయినా అన్ని రెట్లుగా యోబుని దేవుడు దీవించాడు. Praise the Lord, praise the Lord.